నమస్తే వెల్కమ్ టు ఐడ్రో మీడియా నేను మీ ప్రశాంత్ తొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలు ఒక బుద్ధిని చూసినా భయపడతారు చిన్న ఎలకను చూసినా భయపడతారు కానీ మీ అందరికీ కూడా ఒక సాహస బాల్యున్ని చూపించడం కోసం అయితే మాత్రం నేను గాజోక ప్రాంతం స్టీల్ ప్లాంట్ ప్రాంతంలోకి అయితే రావడం జరిగింది ఇక్కడైతే స్నేక్ కిరణ్తో కలిసి వాళ్ళ అబ్బాయి తొమ్మిది సంవత్సరాల వయసులోనే ఎంతో సాహసం చేసి ఎంతో విషపూరితమైన సర్పాలను చాలా చాకచక్యంగా పట్టుకుంటున్నాడు పట్టుకోవడమే కాదు ఆ పావులతో కూడా తను ఆడుకుంటున్నాడు సో మనమైతే ఒక అటవీ ప్రాంతానికి సంబంధించిన ఒక ఏరియాలో ఉన్నాం ఇక్కడైతే స్నేక్ కింద వాళ్ళ అబ్బాయి ఒక పావును కూడా పట్టుకొని మనకి కనిపించాడు అసలు ఆ అబ్బాయికి ఇంత ధైర్యం చేసి ఆ పావును పట్టుకోవాలని ఎలాగనిపించింది అనే విషయాలు కూడా మన మనకి ఆ స్నేక్ కింద వాళ్ళ అబ్బాయి జితేంద్ర మనతో ఉన్నాడు వాళ్ళతో మనం మాట్లాడదాం అబ్బాయితోని చిన్న ఎంతో సాహసం చేసి పావును పట్టుకున్నాం అసలు నీకు భయం అనిపించట్లేదా ఈ పావును చూస్తుంటే నీకు ఎందుకు నాతో మా డాడీ ఉన్నారు మా డాడీ ఉన్నారు మీ డాడీ ఉన్నారు ఎప్పటి నుంచి నేర్చుకున్నాను ఈ పాములు పట్టుకోవడం అన్ని కూడాను చిన్నప్పటి నుంచి ఏ వయసు నుంచి నేర్చుకున్నాం ఫైవ్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ నుంచి పాములు పట్టుకొని నేర్చుకుంటున్నాం ఇప్పుడు మరి ఇక్కడ పాములు తీసుకొచ్చారు కదా పాములతో ఆడుకుంటున్నావా లేకపోతే ఇక్కడ వచ్చిన పాములు పట్టుకున్నారా మీరు పాములు అక్కడ పట్టుకొని మళ్ళీ ఇక్కడ రిలీజ్ చేయడానికి వచ్చాం అన్ని పట్టుకున్నా కదా నీకు భయం అనిపించలేదా చిన్నప్పటి నుంచి పాములు అవి చూస్తుంటే నీకు అనిపించట్లేదు భయం అనిపించట్లేదు ఎందుకు అనిపించట్లేదు డాడీ నాకు నేర్పించారు అంటే చిన్నప్పటి నుంచి కూడా నువ్వు ఈ పాములు చూస్తూనే పెరిగావా మరి మరి అన్నిటికన్నా చాలా భయంకరమైన విషయం కలిగిన పాము ఏంటి ఏదంటే ఏం చెప్తావు బ్లాక్ మాంబా మరి ఇండియాలోని ఎక్కువ ఉండే పాములు ఏంటో కూడా నీకు తెలుసా కిం కాబరా కింగ్ కాబరా ఇవన్నీ ఎలా తెలుసు నీకు ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి నీకు డాడీ నేర్పిస్తుండేవా లేకపోతే నువ్వు బుక్స్ చూస్తూ కానీ లేకపోతే టీవీస్ లోని ఆటలు చూస్తూ నేర్చుకున్నావు ఇవన్నీ కూడా మీ డాడీ చెప్పారా మరి స్టార్టింగ్ నుంచి కూడా నీకు అసలు భయం పిచ్చలేదా పాము చూస్తే పాములే చూస్తుంటే అనిపించలేదు చిన్నప్పటి నుంచి కూడా ఎందుకు పాములు అంటే ఇష్టం అంటే చాలా చూస్తే వాటి పాయిజన్ అది ఉంటుంది కదా మరి మరి చాలా భయంకరమైన పాము కదా మరి ఎందుకు ఇష్టం అని నీకు కొన్ని కొన్ని నాటికి పాయిజన్ ఉండదు దీనికి ఉంటుందా పాయిజన్ ఉండదు ఏం చదువుకుంటున్నావు మరి నువ్వు ఇప్పుడు థర్డ్ క్లాస్ థర్డ్ క్లాస్ మరి మీ తోటి పిల్లలకి తెలుసా నువ్వు ఇలాగా పాములు పట్టుకుంటావు చేస్తావు అని చెప్పి ఏమంటుంటారు మరి తెలుసా అంటారు నువ్వు స్కూల్ గ్యాటరికి వెళ్తుంటావు కదా టీచర్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ అడుగుతుంటారా అలా పాములు పట్టుకుంటున్నావు నీకు భయం భయమనిపించట్లేదా ఇంత ధైర్యం ఇంత నీకు ధైర్యం అలాగా వచ్చిందని అని అడుగుతుంటారా ఏం చెప్తావు మరి అలా అడిగినప్పుడు నాకు పావు అంటే భయం ఉండదు ఇష్టమా పావులు అంటే ఎందుకు డాడీ నేర్పించారు సో ఇంత చిన్న వయసులోనే ఎంతో భయంకరమైన పాములతో పట్టుకోవడం కాదు ఆ పాములని మనం ప్రేమించాలి పాములు ఎవరికీ హాని చేయవంటూ కూడా చూడడానికి చిన్న వయసు అబ్బాయి అయినా సరే ఎంతో తెలివిగా అయితే మనతో మాట్లాడుతున్నారు ఇసులు ఇంత ధైర్యం ఎలా వచ్చింది అసలు ఇంత భయంకరమైన పాములు కూడా చాలా ఈజీగా ఈ యొక్క కుర్రోడు పట్టుకోవడం కూడా మనం చెప్తున్నారు వాళ్ళ డాడీ నాకు మొత్తం నేర్పించారని చెప్తున్నారు అసలు వాళ్ళ డాడీతో కూడా మనం మాట్లాడదాం సార్ అసలు స్నేక్ కిరణ్ గారు అంటే ఒక సొసైటీలో ఒక పెద్ద పేరు ఉంది ఇప్పుడు మీ అబ్బాయి కూడా ఎంతో ధైర్యంగా పాములు కూడా పట్టుకుంటున్నాడు అసలు ఎలా సార్ ఇంత చిన్న వయసులో ఈ అబ్బాయి పట్టుకుంటున్నాడు భయపడలేదా సార్ చిన్నప్పటి నుంచి కూడా గుడ్ మార్నింగ్ అండి స్నేక్ సెవెల్ సొసైటీ విశాఖపట్నం కిన్నుకుమార్ రకం ఇది నేను ఈ రంగంలోకి వచ్చి దాదాపు ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తవుతుంది ఇన్ ద మెయిన్ టైము ఈడు చిన్నప్పుడు పుట్టిన తర్వాత అమ్మమ్మ ఇంట్లో ఉండేవాడు మీ పట్టిన వీడియోస్ అయ్యి మా మెసెస్ పంపించినప్పుడు ఇది సెలవు చూసిన వీడియోలు క్యాచ్ చేసుకొని ఆ చిన్నప్పుడే తాళ్ళు పట్టుకొని పవన్ లాగా చేయడం ఎట్ ద టైమ్ ఆఫ్ త్రీ ఫోర్ టూ త్రీ ఇయర్స్ ఆ టైంలో ఆ తర్వాత నేను వైజాగ్ మనం వచ్చిన తర్వాత నేను పవన్ పట్టడం నా రావడం ఎక్కువ ఇంట్రెస్ట్ దాన్ని చూపించడం ఎట్ ద సేమ్ టైం చదువు కూడా చదువు కూడా బాగానే చదువుతున్నాడు మీరు రిమైనింగ్ యాక్టివిటీస్ స్పోర్ట్స్ అన్నిట్లో ఉన్నాడు అట్ ద సేమ్ టైం పవన్ కూడా ఇష్టపడుతున్నాడు నేర్చుకుంటారు ఏమన్నా తీసుకెళ్ళి పవన్తో అవలే పట్టేస్తాడు పవన్ తర్వాత మా ఫ్యామిలీలో అందరూ కలిపి వద్దురా పిల్లల్ని తీసుకుని వాళ్ళకు నువ్వు చేస్తున్నావు కరెక్ట్ కదా అన్ని అయితే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇది ఒక పార్ట్ కానీ పెట్టాను సదగొస్తాడు పడుతుంటాడు ధైర్యంగా ఉంది కొంత అవగాహన ఉంది కొంచెం ఎంకరేజ్ చేస్తున్నాను అంటే మీతో కూడా ఈ రక రెస్క్యూ టీమ్ లోపేట్ చేస్తుంటాడు మిడ్ మిడ్డే వెళ్తున్నప్పుడు నాకు చూస్తాడు వచ్చి పట్టే విధానం చూస్తాడు పవన్ చూడగానే ముందు ఆడ వెళ్తాడు డాడీ ఏదో భయపడే ఉంది స్టిక్ పట్టుకెళ్ళండి లేదా డాడీ ఏదో ర్యాట్స్ డాడీ నాన్స్ ముందు నాకైనా ముందు వెళ్ళిపోయి చూసి నాకు చెప్తుంటాడు అనమాట చిన్నప్పటి నుంచి కూడా తినికి భయం అనిపించలేదు ఎప్పుడు భయపడలేదు చూసి భయపడడం నేను కవర్ వస్తాను కదా కవర్ తీసుకుని కవర్ పట్టుకుని పక్కన పెట్టడం ఆ ఫియర్ లేదు జనరల్ పవన్ కాకపోతే ప్యానిక్ అయ్యి భయపడిపోతా ఉంటారు ఆ భయం ఇటు చిన్నప్పటి నుంచి చూడలేదు భయం మన పక్క టీచర్స్ కానీ తోటి స్టూడెంట్స్ ఉంటారు వాళ్ళందరికీ తెలుస్తుంది కదా అంటే ఎలా పట్టుకున్నారా ఏంటి అసలు మా ఫాదర్ మా ఫాదర్ స్నేక్స్ సొసైటీ మా ఫాదర్ తో టీమ్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు విశాఖపట్నం విశాఖపట్నంతో సర్వీస్ చేస్తాను గౌరవంగా చెప్తాడు లేడు అట్ ద సేమ్ టైం మీకు ఫ్రెండ్స్ లో అడుగుతుంటారు పావు అంటే భయం లేదు అంటే పట్టిన ఫోటోలు తీసుకెళ్తుంటారు కదా స్కూల్కి అలాగే కొంతమంది చీప్ గా మాట్లాడతారు కొంతమంది ప్రౌడ్ గా మాట్లాడతారు కొంతమంది గ్రేట్ గా మాట్లాడుతుంటారు అన్ని ఉంటుంది రంగంలో తెలియదు గ్రేట్ గా గొప్ప అని చెప్పుకోవాలి ఎందుకంటే మామూలుగా ఒక పవన్ చూస్తే మనం చాలా భయం వేస్తుంటుంది కదా ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేటెడ్ హయ్యర్ ఆఫీసర్స్ మనం చేసిన కి ఫస్ట్ అప్రిషియేట్ చేసింది హైయర్ ఆఫీసర్ రోజు కలెక్టర్ గారు కానివ్వండి ఐపీఎస్ కమిషనర్ ఆఫీస్ కానివ్వండి మున్సిపల్ కమిషన్ కానీ కలెక్టర్ కానీ వీసీ కానీ మీరు అనబోద్కేం కింద హోవర్ ఇవ్వడం గేట్ సర్వీస్ అంటారు లోవర్ ఉంటారు కదా లోవర్ ఈ పవన్ లోడ్ రా పవన్ పడతారా అండ్ వాళ్ళు చిన్న చూపి చూస్తారు ఎప్పుడు హైయర్ ఎడ్యుకేటెడ్ హైయర్ ఆఫీసర్స్ వెల్ డిగ్నిఫైడ్ అందరూ కూడా మనకు మంచి రెస్పెక్ట్ ఇస్తారు ఈరోజు సొసైటీ నాకు ఎంత వాల్యూ వచ్చిందంటే హైయర్ ఆఫీసర్స్ వల్లే అంటే మరి మీ అబ్బాయికి మీరు మీరు ఎందుకు ఇప్పుడు నేను పాములు పడుతున్నాను చాలా డేంజర్ కాటేస్తే ప్రాణాలు పోతూ ఉంటాయి కదా మీ అబ్బాయిని కూడా చాలా ధైర్యం చేసి మరి తీసుకొచ్చారు కదా గ్యారంటీ ఉంది ప్రాణం గ్యారెంటీ ఉందండి దీస్ ద వన్ ఆఫ్ ద పార్టీ నీ సర్వీస్ మోటార్ నేను సర్వీస్ చేస్తున్నాను ఎంతో మంది ప్రాణాలు కాపాడి పవన్ కాపాడని పర్యావరణ కాపాడని సంతృప్తి నాకు ఉంది అట్ ద సేమ్ టైం మా పిల్లలు కూడా రావాలి ఇది కూడా సర్వీస్ చేయను చదివ పెద్ద ఉద్యోగం చేయాలని ఉంటుంది ఉన్నాకూడద సర్వీస్ కూడా వన్ ఆఫ్ ద పార్ట్ అని అనుకుంటున్నాను దిస్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ పార్టీ వెరీ ఇంపార్టెంట్ పార్ట్ ఇది పవన్ కాపాడుతున్నాం మనిషిని కాపాడుతున్నాం పర్యావరణం కాపాడుతున్నాం అంటే నిజంగా ఎవరు మనకి అనిపించడానికి సంతృప్తి ఉంది నిజం సంతృప్తి ఎంత ఉంటుందని మిడ్ నైట్ వంటిగా మనం పిలుస్తారు ఇంట్లో ఉండిపోతుంది పాము ఎవరు పడుకోరు ప్యానిక్ అయిపోయి ఉంటారు దాన్ని చంపలేరు ప్యాన్ గుప్పెట్లు పట్టుకుంటారు అట్ ద సేమ్ టైం ఫోన్ చేసినప్పు ఒక హాఫ్ అన్ అవర్లో మనం వెళ్ళి రెస్క్యూ చేస్తుంటే ఎంత రిలాక్స్ అయ్యి ఎంత రిలీఫ్ అయిపోతారు అది ఎంతమంది చెప్తారు కిరణ్ వచ్చారు మిడ్ నైట్ పాము పట్టాడని మిడ్ డైట్ మిడ్ నైట్ పోస్ట్ ప్రయత్నిస్తాను ఎందుకంటే పడుకోలేరు పానిక్ అవుతానని ఐఎమ్ ఏ గేట్ సర్వీస్ నేను హై సాటిస్ఫైడ్ హైలీ సాటిస్ఫైడ్ నేను ఈ రోజు అక్కడికి వెళ్ళినా ఏ పని వెళ్ళిన కలటర్స్ అక్కడికి వెళ్ళినా పిలిచే విధానం గానీ పలకించే విధానం గానీ నాకు ఏదైనా పనుందరూ చేసే విధానం కానీ దీనికన్నా ఇంకేం కావాలి నాకు చూడడానికి చాలా చిన్న ఈ అబ్బాయిది కానీ పావులు ఎవరు చంపకండి వాటిని ఎవరే మనం అటాక్ చేసి చంపేస్తామని భయంతోనే అవి కాటేస్తాయి తప్ప వాటికి ఉండదని చెప్పి ఎంతో ఎంతో అవగాహన మాట్లాడుతున్నారు ఇవన్నీ కూడా ఇవన్నీ మీరు వింటుంటే ఏమనిపిస్తుంది సార్ ఒక తండ్రిగా మీకు నేను ప్రౌడ్ గా ఫీల్ అవుతాను నేను మా కొడుకుని నాలుగే సర్వీస్ మోడల్ చేస్తున్నాడు ఎవరు భోజనం పట్టుకెళ్తారు ఫ్రెండ్స్ తెచ్చుకొని తీసుకొని భోజనం పెడుతుంటాడు అవన్నీ నేను నుంచి మేము ఏదైతే చేసాం పిల్లలకి అది వచ్చి జీన్స్ అనుకుంటాం కదా ఈ వయసు ఎవరినైనా తిని తిని అడిగితే ఇవ్వమంటారు వీళ్ళక తిని బాక్స్ ఇస్తాడు తీసుకెళ్ళిస్తాడు మేము చేసిన సర్వీస్ ఇచ్చేస్తున్నాడు చేస్తున్నాడు కాపాడే విధానం మేము దిగం రంగంలోకి వీడి దీస్ వన్ ఆఫ్ ద పార్టీ తీసుకున్నాడు ఐ వాంట్ టు డూ సర్వీస్ లైక్ మై ఫాదర్ అంటున్నాడు ఓకే ఇట్స్ వెరీ అప్రిషియేటెడ్ నేను గర్వపడుతున్న విషయంలోనే నేను ఇప్పుడు మా మిస్సెస్ కూడా నువ్వు అలా చేయకూడదు బాగా చదువుకోవాలి బాగా చదువుతున్నాడు సేమ్ టైం సేమ్ టైమ్ ఆఫ్ ద పార్ట్ అని అనుకుంటున్నాను పబ్లిక్ సర్వీస్ చేయాలి మనం ఈ షు డూ సర్వీస్ దేవుడు మనకి గొప్ప ఆర్త్ ఇచ్చాడు ఎవరికి ఒక మనకి ఇచ్చాడు అట్ ద సేమ్ టైం నేను ఒక ఇరవై మందిని తయారు చేశాను నా ఫ్యామిలీలో అందరూ ఇచ్చినప్పుడు మాకు పిల్లలు నేర్చుకున్న తప్పే ఉంది ద వన్ ఆఫ్ ద పార్టీ పావు మరి ఇంటి దగ్గర వాటర్ పోయడం కానీ లేకపోతే వాడికి ఫుడ్ లాంటిది ప్రొవైడ్ చేయడం కానీ చేస్తుంటాడే సార్ భయపడకుంటాను భయపడి దీనికి నెట్ ఉంది మనకి ఎక్కువ ఉంటుంది మిడ్ నైట్ పట్టిన పావు మన గుడ్లతో పట్టిం పాము ఆ గుళ్ళ పట్టింది అలా తీసుకొచ్చి మెట్లో పెట్టాం ఒక నైట్ పెట్టినప్పుడు మార్నింగ్ వెళ్ళి వాటర్ వేయడం ఇవి వేయడం ఈ సర్వీస్ అన్ని చేస్తుంటారు మీ కొన్ని కొన్ని చేస్తుంటాడు కాపరస్ ఏమైనా డాడీ కాపరం కాపరస్ పెట్టినప్పుడు కప్పులే పెట్టుకో ఎలకలే పెట్టుకొస్తుంటాము అందులో వేస్తుంటాడు ఏ భయపడలేదు సార్ తెలియదు సార్ మా రక్తం లేదు భయం అంటే ఎలా ఉంటుందో తెలియడం చచ్చిపోతుంటే చచ్చిపో సాగు కూడా సిద్ధం ఉంటాయి ఆ ఎంత భయం ఉంటే ఈ రంగులో మనం రావు కదా మీ ద్వారా తెలియజేసింది ఏంటంటే మొత్తం ప్రజలందరికీ మీ ద్వారా ప్రత్యేకంగా అంటే పాము వల్ల ఎవరికి హాని కాదు పాము మనకు ఉపయోగం మనుడికి అవసరం రైతులకు అవసరం పర్యావరణకు అవసరం పాము వల్ల మనిషి వల్ల మంచి ఉపయోగం తప్ప ఉపయోగం లేదు దయచేసి ఎవరు కూడా పాము కనిపిస్తే చంపే ప్రయత్నం చేయద్దు స్నేక్ సర్ సొసైటీకి ఇన్ఫార్మ్ చేయండి విశాఖపట్నం పద్దెనిమిది మంది టీం ఉన్నాం అండర్ జీవిఎంసీలో అంటలో ఉన్నాం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటర్లో ఉన్నాం రౌండ్ ది క్లాక్ మీరు సర్వీస్ చేయడం సిద్ధంగా ఉన్నాం నా ఫోన్ నెంబర్ మీ ద్వారా తెలియజేస్తున్నాను డబల్ ఎయిట్ డబల్ సిక్స్ త్రీ సిక్స్ డబల్ ఎయిట్ డబల్ నైన్ ఇది కూడా స్కోరింగ్లో పెట్టండి అన్న నెంబర్ దయచేసి పది మందికి ఉపయోగం ఉండే నెంబర్ ఇది పది మందికి ఉపయోగం కూడా దయచేసి ఎవరు పాములు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే విఆర్ రెడీ టు గివ్ సర్వీస్ చేయడానికి ప్రాక్టీస్ చేయడానికి ట్రైనింగ్ ఇవ్వడానికి మేము అయితే సిద్ధంగా ఉన్నాం ఎవరైనా ట్రైనింగ్ చేసుకుంటే వచ్చి నేర్చుకోవచ్చు ఓకేనా మీ ద్వారా ఫోన్ నంబర్ ఒకసారి మళ్ళీ చెప్తున్నాను డబుల్ ఎయిట్ డబల్ సిక్స్ త్రీ సిక్స్ డబల్ ఎయిట్ నైన్ ఎవరు కూడా పవన్ చంపే ప్రయత్నం చేయదు విశాఖపట్నం పవన్ కనిపిస్తే ప్యానిక్ అయ్యి చంపే ప్రయత్నం చేయదు సొసైటీకి ఇన్ఫార్మ్ చేసి రికమెండ్ ద స్నేక్స్ రిలీజ్ ఇన్ రిమోట్ ఏరియాస్ ఇంపార్టెంట్ షెడ్యూల్ వన్ కేటగిరీ ఫైథాన్స్ అయితే జూ అదార్టికి సబ్మిట్ చేస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సో ఇది చూస్తున్నారు కదా ఎంతో చిన్న ఏజ్లో ఎంతో భయంకరమైన సర్పాలను కూడా చాలా అవే అవైలబల్గా పట్టేసుకుంటున్నాడు మన జితేంద్ర ఇవి చూసుకోవచ్చు మనకి ఇక్కడ ఉన్న అబ్బాయి చేతిలో కూడా ఈ పాముని పట్టుకోవడమే కాదు ఈ పాముకి కూడా ఇంటి దగ్గర కూడా ఎన్నో సర్వీస్ చేస్తుంటాడు అంటే వాటర్ వేయడం కానీ వాటికి ఫుడ్ ప్రొవైడ్ చేయడం కానీ ఇలా ఎన్నో రకాల సర్వీస్ చేస్తుంటాడు ఈ జితేంద్ర ఇలాంటి ఇలాంటి అయితే మాత్రం భవిష్యత్తులో పెద్ద స్థాయికి రావాలని అయితే మనం కూడా కోరుకుందాం ఒక పక్క చదువులో రాణిస్తేనే పక్క కూడా ఇలాంటి ఎంతో భయంకరమైన సర్పాలను కూడా పట్టుకొని వాళ్ళ తండ్రి బాటలోనే కూడా నేను నడుస్తాను అని అయితే మాత్రం కింద కూర జితేంద్ర అయితే మనతో అయితే చెప్పడం జరుగుతుంది కెమెరా పర్సన్ శేఖర్ తో ప్రశాంత్ ఐడ్రీ మీడియా